మీరాబాయి పదిహేనవ శతాబ్దానికి చెందిన ప్రసిద్ధ కృష్ణ భక్తురాలు. శ్రీకృష్ణుణ్ణి కీర్తిస్తూ ఆమె రచించి గానం చేసిన భజనలు ఎన్నో ఉన్నాయి. రాజస్థానీ కలగలిసిన ప్రజాభాషలో ఆమె శ్రీకృష్ణుని గుణగణాలను కీర్తించారు. రాజస్థాన్లోని ఒక రాజకుటుంబంలో మీరా జన్మించింది. మీరా చిన్నపిల్లగా ఉన్నప్పుడు రాయిదాస్ అనే యోగి వారింటికి వచ్చాడు. ఒక శ్రీకృష్ణ విగ్రహాన్ని మీరాకు కానుకగా ఇచ్చాడు. అప్పటి నుంచి ఆమెకు ఆ విగ్రహం అంటే పంచ ప్రాణాలుగా మారాయి. మీరా ఆ విగ్రహాన్ని అలంకరించేది, పూజించేది, ఆ విగ్రహంతోటి ఆడుకునేది. శ్రీకృష్ణుడే సజీవ రూపంలో ఆ విగ్రహంలో ఉన్నాడని భావించేది. కొన్నాళ్లకు మీరాకు యుక్త వయస్సు వచ్చింది. ఆమెను చిత్తోరు యువరాజైన భోజరాజుకిచ్చి వివాహం చేశారు. భోజరాజు కుటుంబం శక్తి ఆరాధకులు, అమ్మవారిని ఆరాధించేవారు. దాంతోటి శ్రీకృష్ణుడి పట్ల మీరా భక్తి ఆమె భర్త కుటుంబంలోని వారికి నచ్చలేదు. రాను రాను మీరాలో భక్తి మరింతగా పెరిగింది. సాధు సన్యాసులు మహాత్ముల సన్నిధిలో ఆమె ఎక్కువసేపు కాలం గడపడం మొదలుపెట్టింది. భోజరాజు తమ రాజమందిరానికి దగ్గరలో ఆమె కోసం ప్రత్యేకంగా ఒక ఆలయాన్ని నిర్మించాడు. దాంతోటి శ్రీకృష్ణుణ్ణి పూజించటానికి, ప్రార్థించటానికి కావలసినంత స్వేచ్ఛ మీరాకు లభించింది. భక్తి పారవస్యంతో నర్తిస్తూ సాధువులు సన్నిధిలో ఆమె రోజంతా కాలం గడుపుతూ ఉండడం చూసిన బంధువులు ఆమెకి పిచ్చి పట్టింది అనే తీర్మానానికి వచ్చారు. అయితే సాధువులు మాత్రం ఆమె గొప్ప యోగిని అని గుర్తించారు. అక్బర్ చక్రవర్తి కూడా తన ఆస్థానంలోని ప్రముఖ సంగీత విద్వాంసుడు తాన్సేన్తో కలిసి మీరాబాయిని దర్శించాడు. సాధువులతో కలిసి మీరా పాడుతూ నృత్యం చేస్తూ ఉండడం వల్ల తమ పరువు ప్రతిష్టలు మంటగలుస్తున్నాయి అని రాజకుటుంబం భావించింది. ఇంతలో మీరాబాయి భర్త భోజరాజు మరణించాడు. భోజరాజు తమ్ముడు రాజు అయ్యాడు. అతడు మీరాను వేధించటం ప్రారంభించాడు. చివరికి ఆమె మీద విషప్రయోగం కూడా చేశాడు.
బుట్టలో పామును ఉంచి ఆమెకు ఇచ్చాడు.
మరొకసారి ఒక చిన్న బంగారు గిన్నెలో విషం కలిపిన పాలు ఇచ్చారు. మీరా నిర్భయంగా ఆ పాలను తాగింది. శ్రీకృష్ణుడి కరుణతోటి అన్ని అపాయాల నుంచి తప్పించుకుంది. మీరా బృందావనానికి వెళ్ళింది. అక్కడ ఆనంద పారవస్యంతోటి నాట్యాన్ని చేసింది.
బృంది
బృందావనంలో ఉన్న వయస్సు పైబడిన వైష్ణవ సాధువు మీరా ముఖం చూడడానికి నిరాకరించాడు. తాను సన్యాసిని కాబట్టి శ్రీముఖం చూడను అన్నాడు. బృందావనంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక్కడే పురుషుడు అని, మిగిలిన వారందరూ గోపికలే అని ఆమె సమాధానమిచ్చింది. సాధువు ఆశ్చర్యపోయి ఆమెకి శిష్యుడిగా మారాడు. ఒక గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి నాట్యం చేస్తూ వెళుతూ ఉత్తర భారతదేశమంతా తిరిగింది. ఆమె తన జీవిత చరమాంకం గుజరాత్లోని ద్వారకలో గడిపింది. కృష్ణుడితో కలయికకై ఆమె పడే తపన
ఆమె రచనల్లో కనిపిస్తుంది.